వెంకటేశ్వర స్వామిని భక్తులు గోవిందా అని ఎందుకంటారో తెలుసా? దీని వెనుక ఒక పురాణ కథ ఉంది. అదేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మన ఆరాధ్య దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి ఒకసారి భూలోకంలో సంచరిస్తూ తిరుపతిలో కొలువయ్యేందుకు ఏడు కొండలను ఎంచుకున్నాడు. అప్పటికే అక్కడ ఆశ్రమం ఏర్పాటు చేసుకొని తపస్సు చేసుకుంటున్న అగస్త్య మహర్షిని చూసిన వెంకటేశ్వరుడు, మునివర్యా, నేను వెంకటనామకుణ్ణి, కలియుగాధిపతిని, ఈ సప్తగిరిపై కొలువు తీరుదామని వచ్చాను. రోజు గోక్షీరం సేవించటానికి నాకు ఓ గోవు కావాలి, ఇవ్వగలవా అని అడిగాడు. అందుకా మునీశ్వరుడు మహదానందంతో, అయ్యో ఎందుకు ఇవ్వను స్వామి, కానీ నువ్వు మా అమ్మ శ్రీ మహాలక్ష్మితో కలిసి ఇక్కడికి వచ్చినప్పుడే ఇస్తాను అని అన్నాడు. అలాగే అన్న వెంకటేశ్వరుడు ఆ వెంటనే అంతర్ధానమయ్యాడు. కొన్నాళ్లకు లక్ష్మీదేవిని వెంటబెట్టుకొని అగస్త్య ఆశ్రమానికి వస్తాడు వెంకటేశ్వరుడు. ఆ సమయానికి కుటీరంలో అగస్త్యుడు లేడు. శిష్యుడు ముందుకు వచ్చి ఏం కావాలి అని అడగ్గా, నాయనా, నీ గురువు నాకు ఒక పాడి ఆవును ఇస్తానని మాటిచ్చాడు, దానికోసం వచ్చాను, ఇస్తే వెంట తీసుకువెళతాను అని అన్నాడు. వచ్చింది స్వయంగా భగవానుడని తెలియని శిష్యుడు తన గురువు ఆశ్రమానికి రాగానే సంగతి తెలియజేస్తానన్నాడు. స్వామి వెనుతిరిగి వెళ్ళాడు. కాసేపటికి అగస్త్యుడు వచ్చాడు. విషయం తెలుసుకొని, ఎంత పనిచేశావు నాయనా అంటూ ఆవును వెంట తీసుకుని వెళ్ళాడు. అల్లంత దూరంలో కనిపిస్తున్న స్వామిని ఉద్దేశించి, వెంకటస్వామి గోవిందా, వెంకటస్వామి గోవిందా, గోవు ఇందా, గోవు ఇదిగో అనే అర్థంలో పిలుస్తూ వెళ్ళాడు. స్వామి ఆగిపోయి గోవిందా గోవిందా అని పిలుస్తూ వచ్చి గోమాతను అందజేశాం. గోవిందుడనేది నా నామాల్లో ముఖ్యమైనదిగా పరిగణిస్తున్నాను. ఇకపై ఈ గోవిందనామం నాకు పరమ ప్రీతికరమైనది కూడా. తిరుమలగిరి ఎక్కి వచ్చే భక్తులు ఈ నామాన్ని నూట ఎనిమిది సార్లు పలికితే మోక్షప్రాప్తి కలిగిస్తాను అని వాగ్దానం చేశాడు. అగస్త్యుడిచ్చిన గోవును సంతోషంగా స్వీకరించి వెంట తీసుకువెళ్ళాడు. ఆ కారణంగానే స్వామిని దర్శించుకునేందుకు వచ్చే భక్తులు వెంకటరమణ గోవిందా అని స్మరిస్తూ ఆ ఏడుకొండల స్వామిని దర్శించుకుంటారు. ఇది ఒక పౌరాణిక కథ. ఈ గోవిందనామానికి ఇంకో కథ కూడా ప్రాచుర్యంలో ఉంది. ద్వాపరయుగంలో ఇంద్రుణ్ణి సంతృప్తిపరచడానికి గోపాలురు ఇంద్రుణ్ణి పూజిస్తారు. దానికి శ్రీకృష్ణుడు మనం గోపాలురం, గోవులను పూజించాలి అని చెబుతాడు. దాంతో గోవులను పూజిస్తారు. ఇంద్రుడు భీకర వర్షాలను కురిపిస్తాడు. దానికి ప్రజలు గోవులు ప్రమాదంలో పడతాయి. దానితో వాటిని కాపాడడానికి శ్రీకృష్ణుడు తన చిటికిన వేలుతో గోవర్ధనగిరిని ఎత్తుతాడు.
పశుపక్షాదులతో సహా అందరూ ఆ కొండ కిందకు చేరుకుంటారు. మరింత కోపోద్రిక్తుడైన ఇంద్రుడు ఏడు రాత్రులు ఏడు పగళ్ళు ఆపకుండా వర్షం కురిపిస్తూనే ఉంటాడు. ఏమాత్రం కదలకుండా కేవలం తన ఏడవ ఏటనే శ్రీకృష్ణుడు ఏడు రోజుల పాటు అలాగే ఉంటాడు. చివరకు ఆయన కృష్ణ పరమాత్ముడని గ్రహిస్తాడు. ఆ సమయంలో తన లేగ దూడను కాపాడినందుకు ఒక ఆవు చిన్ని కృష్ణుడికి క్షీరాభిషేకం చేస్తుంది. గర్వం తగ్గిన ఇంద్రుడు, నేను దేవతలకు మాత్రమే అధిపతిని, మీరు గోవులకి కూడా అధిపతి, కాబట్టి మీరు ఇప్పటి నుంచి గోవిందా అని పిలువబడతారు అంటాడు. ఇప్పటికీ ఈ గిరి ఉత్తరప్రదేశ్లోని మధురలో ఉంది.